Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 22 సోమవారం నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా ఇంట్లో అమ్మవారి పూజ చేసుకోవాలనుకునే వాళ్ళందరూ కలశం ఎప్పుడు పెట్టుకోవాలో, కలశ స్థాపన టైమింగ్స్ ఏంటో, అలాగే దేవీ నవరాత్రుల్లో దుర్గాదేవి ఏ రోజు ఏ అలంకారంలో ఉంటుందో, అమ్మవారి అనుగ్రహం కోసం ఏ రోజు అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 22 సోమవారం నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. చాలామంది ఇంట్లో దేవీ నవరాత్రుల్లో కలశం పెట్టుకొని నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తారు. కలశం పెట్టుకోవటానికి ముఖ్యమైనటువంటి టైమింగ్స్ ఏంటంటే, సెప్టెంబర్ 22 సోమవారం ఉదయం 6:09 నుంచి ఉదయం 8:06 మధ్యలో పూజ గదిలో కలశం పెట్టుకొని నవరాత్రుల పూజ ప్రారంభించుకోండి. ఒకవేళ ఉదయం 6:09 నుంచి 8:06 మధ్యలో కలశం పెట్టుకోవటం వీలు కాకపోతే మళ్ళీ ఇంకొక టైమింగ్ కూడా ఆ రోజు ఉంది. ఆ టైమింగ్ ఏంటంటే ఉదయం 11:49 నుంచి మధ్యాహ్నం 12:38 వరకు. ఉదయం 11:49 నుంచి మధ్యాహ్నం 12:38 మధ్యలో అయినా సరే కలశం పెట్టుకొని కలశ స్థాపన చేసుకొని నవరాత్రి పూజలు ప్రారంభించుకోండి. ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు మొత్తం 11 రోజులు వచ్చినాయి. అమ్మవారికి 11 అలంకారాలు ఉంటాయి. విజయవాడలో 11 అలంకారాలు, శ్రీశైలం క్షేత్రంలో 11 అలంకారాలు వచ్చినాయి. దానికి కారణం ఏంటంటే ఈ సంవత్సరము తదియ తిథి 2 రోజుల పాటు సూర్యోదయానికి ఉంది. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఇలా జరుగుతుంది. 2016లో ఇలా జరిగింది, మళ్ళీ ఇప్పుడు 2025లో జరుగుతుంది. 2016లో కూడా అమ్మవారికి 11 అలంకారాలు వచ్చినాయి, మళ్ళీ 2025లో కూడా అమ్మవారికి 11 అలంకారాలు వచ్చినాయి. మొట్టమొదటి రోజు సెప్టెంబర్ 22 సోమవారం విజయవాడలో అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో శైలపుత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో సమర్పించాల్సిన నైవేద్యం బెల్లం పొంగలి. శైలపుత్రి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో సమర్పించాల్సిన నైవేద్యం కట్టె పొంగలి. కాబట్టి దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు విజయవాడ అలంకారము, శ్రీశైలం అలంకారం, రెండిటి అలంకారాల బట్టి సమర్పించాల్సిన నైవేద్యాలు బెల్లం పొంగలి, కట్టె పొంగలి. అలాగే దేవీ నవరాత్రుల్లో రెండో రోజు విజయవాడలో అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో, శ్రీశైలంలో బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. గాయత్రీదేవి అనుగ్రహం కలగాలంటే పెసరపప్పుతో చేసిన పదార్థాలు, బ్రహ్మచారిణి అనుగ్రహం కలగాలంటే పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి రెండో రోజు ఇంట్లో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు పెసరపప్పుతో చేసిన పదార్థాలు, పులిహోర. అలాగే మూడో రోజు విజయవాడలో అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో, శ్రీశైలంలో చంద్రఘంటాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. అన్నపూర్ణాదేవికి ఇష్టమైన నైవేద్యాలు పాయసాన్నము, దద్యోజనము, కట్టె పొంగలి.
అలాగే చంద్రఘంటాదేవికి ఇష్టమైన నైవేద్యం కొబ్బరన్నం. కాబట్టి మూడో రోజు ఇంట్లో సమర్పించాల్సిన నైవేద్యాలు పాయసాన్నం, దద్యోజనం, కట్టె పొంగలి, కొబ్బరన్నం. వీటిలో ఏదైనా నైవేద్యంగా సమర్పించండి. అలాగే దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు అమ్మవారు విజయవాడలో కాత్యాయని అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. శ్రీశైలంలో కూష్మాండాదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. కాత్యాయని అమ్మవారికి గోధుమ రవ్వతో చేసిన కేసరి బాత్ అంటే ఇష్టం, కూష్మాండాదేవికి అల్లంగారులు అంటే ఇష్టం. కాబట్టి నాలుగో రోజు ఇంట్లో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు కేసరిబాతు, అల్లంగారెలు. అలాగే ఐదో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో స్కందమాత అలంకారంలో దర్శనమిస్తుంది. మహాలక్ష్మీదేవికి పూర్ణపు బూరెలు అంటే ఇష్టం, స్కందమాతకు దద్యోజనం అంటే ఇష్టం. కాబట్టి ఐదో రోజు ఇంట్లో పూర్ణపు బూరెలు, దద్యోజనం అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు. అలాగే దేవీ నవరాత్రుల్లో ఆరో రోజు విజయవాడలో అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో, శ్రీశైలంలో కాత్యాయని అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. కాబట్టి విజయవాడ అలంకారాన్ని బట్టి లలితా అమ్మవారికి పాయసాన్నము, పులిహోర ఇష్టం కాబట్టి ఇంట్లో పాయసాన్నం, పులిహోర నైవేద్యం పెట్టాలి. శ్రీశైలం అలంకారం బట్టి కేసరి బాత్ అంటే గోధుమ రవ్వతో చేసిన పదార్థం అమ్మవారికి ఇష్టం కాబట్టి కేసరి బాత్ నైవేద్యం సమర్పించాలి. కాబట్టి అందరూ కూడా ఆరో రోజు అమ్మవారి అనుగ్రహం కోసం ఇంట్లో సమర్పించాల్సినటువంటి నైవేద్యాలు పాయసాన్నము, పులిహోర, కేసరిబాతు. అలాగే ఏడో రోజు విజయవాడలో అమ్మవారు మహాచండీ అలంకారంలో దర్శనమిస్తుంది. శ్రీశైలంలో కాళరాత్రి అలంకారంలో దర్శనమిస్తుంది. మహాచండీ అమ్మవారికి కట్టె పొంగలంటే ఇష్టం, కాళరాత్రి అమ్మవారికి శాకాన్నం, కూరగాయలు కలిపిన అన్నం అంటే ఇష్టం. కాబట్టి ఏడో రోజు ఇంట్లో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు కట్టె పొంగలి, శాకాన్నం, కూరగాయలతో కలిపినటువంటి అన్నం. అలాగే విజయవాడ క్షేత్రంలో ఎనిమిదో రోజు అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో గౌరీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. కాబట్టి సరస్వతీదేవి అనుగ్రహం కలగాలంటే అటుకులు, బెల్లం, పాయసాన్నం సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే శ్రీశైలంలో మహాగౌరి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే చక్కెర పొంగలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ఎనిమిదో రోజు ఇంట్లో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు అటుకులు, బెల్లం, పాయసాన్నం, చక్కెర పొంగలి. అలాగే తొమ్మిదో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో సిద్ధిదాత్రి అలంకారంలో దర్శనమిస్తుంది. దుర్గాదేవికి ఇష్టమైన నైవేద్యం గుడాన్నం, బెల్లం కలిపినటువంటి అన్నం. సిద్ధిదాత్రి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చక్కెర పొంగలి. కాబట్టి తొమ్మిదో రోజు ఇంట్లో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు గుడాన్నం అంటే బెల్లం కలిపిన అన్నము, చక్కెర పొంగలి. అలాగే పదో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు మహిషాసురమర్దిని అలంకారంలో దర్శనమిస్తుంది. మహిషాసురమర్దిని అమ్మవారికి వడపప్పు, పానకం, పులిహోర ఇష్టం.
శ్రీశైలం క్షేత్రంలో రమావాణి సేవిత రాజరాజేశ్వరీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. రాజరాజేశ్వరి అమ్మవారికి పాయసాన్నం అంటే ఇష్టం కాబట్టి దేవీ నవరాత్రుల్లో 10వ రోజు ఇంట్లో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు వడపప్పు, పానకం, పులిహోర, పాయసాన్నం. ఇక చివరగా ఆఖరి రోజు 11వ రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు అపరాజితాదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో భ్రమరాంబాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. అపరాజితాదేవి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, పాయసాన్నం. భ్రమరాంబాదేవికి ఇష్టమైన నైవేద్యం పులిహోర. కాబట్టి ఆఖరి రోజు 11వ రోజు ఇంట్లో మీరు సమర్పించాల్సిన నైవేద్యాలు కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, పాయసాన్నము, పులిహోర. ఇలా 2025 దేవీ నవరాత్రులు 11 రోజుల్లో కూడా విజయవాడ అలంకారాన్ని బట్టి, శ్రీశైలం అలంకారాన్ని బట్టి మీ ఇంట్లో మీరు ఏ అమ్మవారికైతే పూజ చేసుకుంటున్నారో ఆ అమ్మవారికి నైవేద్యాలు సమర్పించండి. అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.